TV999 NEWS కి స్వాగతం. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని సుంకిలి గ్రామంలో మహాదేవ్ మందిర్ మరియు నాగదేవత ఆలయంలో నాగపంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని గ్రామంలో వివిధ ప్రాంతాల నుంచి మహిళలు భక్తి శ్రద్ధలతో పుట్టలకు పాలు పోసి పూజలు నిర్వహించారు. సూర్యోదయం కంటే ముందే లేచి సాంప్రదాయ దుస్తుల్లో అలంకరించుకొని పుట్టల వద్దకు చేరిన మహిళలు పాలు పోసి నాగదేవతలకు అభిషేకం చేశారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఆలయ ప్రాంగణంలో వేప చెట్టు ఉంది. ఎవరికైనా పాము కాటు వేసినప్పుడు వారు ఈ వేప చెట్టు కింద 5 ప్రదక్షిణలు చేసి 5 ఆకులు తినాలని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటి కాలంలో బంధాలు క్రమంగా దూరమవుతున్న తరుణంలో పెద్దలు చెప్పిన ఆచారాలు, సంస్కృతిని కొనసాగించాలన్నారు. ప్రతి కుటుంబంలో ప్రేమతో కూడిన అనుబంధాలు పెరగాలని, ఆత్మీయంగా జీవించాల్సిన అవసరం ఉందని గ్రామ ప్రజలు పేర్కొన్నారు. అనంతరం గ్రామస్తుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
లాలు లాలు.
భైంసా మండలం సుంక్లి గ్రామము.
గట్టిగా.
భైంసా మండలం సుంక్లి గ్రామము. మా ఊర్లో ప్రతి నాగపంచమికి ఒక నెల శ్రావణ మాసంలో మొత్తం సోమవారం బండారం చేస్తాము. సోమవారం అన్నదాన బండారం చేస్తాము. మరి నాగపంచము మా దగ్గర ఇక్కడ బాయగౌడని వేప చెట్టు పెట్టిపోయిండు. అప్పటి నుంచి మళ్ళీ ఎవరికి పాము కట్టినా కానీ ఆ వేప చెట్టు ఆకులు తింటే ఎవరికి ఏమైతలేదు. మరి అదే కాకుండా సంతాన నాగమ్మ వెళ్తుంది మా దగ్గర. ఆ నాగమ్మ దగ్గర మొక్కిన వారికి సంతానం కూడా కలుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు మాకు ఈ యొక్క కళ్యాణ మండపం శాంక్షన్ చేసిండు. అదేవిధంగా ఇంకో కళ్యాణ మండపం శాంక్షన్ చేస్తే మేము అందరికీ కృతజ్ఞత తెలుపుతామని మా యొక్క గ్రామం తరఫున మేము తెలియజేస్తున్నాం.
నాగపంచమి ఈరోజు భైంసా మండల్ సుంక్లి విలేజ్ నాగపంచమి సందర్భంగా మా వీడిసి విలేజ్ ప్రజలకు స్వాగతం. మరియు మా సుంక్లి విలేజ్ నాగపంచమి ఒక చరిత్ర ఉంది. ఎప్పటి నుంచి కాదు, మా తాత ముత్తాతల నుంచి ఒక యాప చెట్టు కానీ ఏదైనా ముడుపులు తలిస్తే మన కోరికలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తాయి. మరియు అదేవిధంగా ప్రజలకు, రైతులకు ఈ నాగమ్మ తల్లి అనేది ఆశీస్సులు ఉండాలని మా సుంక్లి విలేజ్ తరఫు నుంచి కోరుకుంటున్నాను.